అత్యుత్తమ సేవలు అందిస్తున్నందుకు శంషాబాద్ ఎయిర్పోర్టుకు అవార్డుల మీద అవార్డులు వస్తున్నాయి. కానీ శంషాబాద్ ఎయిర్పోర్ట్ అడ్డాగా బంగారం స్మగ్లింగ్ కూడా పెరిగిపోతుంది. ఇటీవల వరుసగా బంగారం దొరుకుతుండటంతో అధికారులే విస్తుపోతున్నారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం బంగారం స్మగ్లింగ్ కు అడ్డాగా మారిపోయింది. విదేశాల్లో తక్కువ ధరకు బంగారం కొని ఇండియాకు తరలించేసి సొమ్ము చేసుకుంటున్నారు స్మగ్లర్లు. వివిధ తరహాల్లో బంగారాన్ని దేశం దాటించేస్తున్నారు స్మగ్లర్లు. అరబ్ దేశాలతో పాటు బ్యాంకాక్, సింగపూర్, మలేషియా నుంచి బంగారం స్మగ్లింగ్ ఎక్కువగా జరుగుతోంది. కొత్త కొత్త పద్ధతుల్లో బంగారాన్ని దేశం దాటిస్తున్న తీరు చూసి అధికారులు సైతం షాక్ అవుతున్నారు. గత నెల రోజుల్లో చాలాసార్లు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు అధికారులు. దుబాయ్, సింగపూర్ నుంచి పెద్ద మొత్తంలో బంగారం వస్తోంది. స్మగ్లర్లు కొత్త కొత్త పద్ధతుల్లో బంగారం తీసుకొస్తున్నారు. షర్ట్ గుండీలు, స్పీకర్స్ లోపల, గ్యాస్ స్టవ్ రెగ్యులేటర్లలో బంగారాన్ని తీసుకొస్తున్న తీరు చూసి అధికారులు షాక్ అవుతున్నారు. వాటర్ బాటిల్ అయితే తనిఖీ చేయరని స్మగ్లర్లు అతి తెలివి చూపిస్తున్నారు. ఫ్లాస్క్ లోపల బంగారాన్ని తీసుకొస్తున్నారు. ఇలా దుబాయ్ నుంచి ఇద్దరు ప్యాసింజర్లు తీసుకొచ్చిన బంగారాన్ని సీజ్ చేశారు అధికారులు. బంగారం ధరలు పెరిగిన ప్రతిసారి గోల్డ్ మాఫియా రెచ్చిపోతోంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు బంగారం స్మగ్లింగ్ ఎక్కువగా జరుగుతోంది. అధికారులు ఎప్పటికప్పుడు అలర్ట్ అయి బంగారాన్ని స్వాధీనం చేసుకుంటున్నా స్మగ్లర్లు వెనక్కి తగ్గట్లేదు. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ అధికారుల కళ్లు గప్పి కొత్త పద్ధతుల్లో స్మగ్లింగ్ చేస్తున్నారు. ఇలా రకరకాల పద్ధతుల్లో గోల్డ్ తరలిస్తుండటంతో ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిన పరిస్థితి నెలకొంది. దొరికిన వారి సంగతి సరే, దొరికిన వాళ్లు కస్టమ్స్ అధికారుల కళ్లు గప్పి ఎన్ని రకాలుగా ఎన్ని కిలోల బంగారాన్ని హైదరాబాద్కు తరలించేశారో అంతుపట్టట్లేదు.